శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో, మా గురువుగారి యొక్క కటాక్షంతో, నా తండ్రి ఆశీస్సులతో డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ డిసెంబర్లో అనూహ్యమైనటువంటి మార్పులు ఏమైనా జరుగుతాయా, ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందా, డిసెంబర్లో ఏదైనా ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కానీ, ఉద్యోగంలోంచి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం కానీ, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కానీ, ఇతర సంబంధాలను మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు మళ్ళా తిరిగి పునరుద్ధీకరవడం కానీ, విదేశాల్లో ఉన్న వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెలంతా కూడా, వారి వారి యొక్క ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు సాగాలంటే ఏ దేవతామూర్తిని, ఏ మంత్రాన్ని మనం పఠించుకోవాలి, ఎటువంటి కుంకుమని మనం ధరించాలి, వచ్చేటువంటి పెను ప్రమాదం నుంచి బయటపడడానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా మనం ఉంటే కలిసి వస్తుంది, మన యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి అనేటువంటి పూర్తి విషయాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేసుకోవడం. ఈ యొక్క పరిశీలన అంతా కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం. ఈ గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు రమారమి 70% వరకు కూడా మ్యాచ్ అవుతాయి. మరి మిగిలిన 30% ఏమిటి గురువుగారు అంటే అది మీ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటుంది. వ్యక్తిగతంగా ఇవి గోచార రీత్యా కాబట్టి వ్యక్తిగతంగా మీకు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించడం, ఆ నెంబర్లో మీ యొక్క గోత్రము, పేరు, date of birth, place of birth, time of birth వీటిని మాకు పంపించడం.
చక్రాల్ని పరిశీలన చేసి దానికి తగు సమస్యకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోను ఒకటి పంపించడం, మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం, దానివల్ల మేము మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలించి వివరించడం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు తెలియజేసేటువంటి డిసెంబర్ ఫలితాలన్నీ కూడా గోచార రీత్యా మాత్రమే చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించండి. సింహరాశి వారికి డిసెంబర్ నెలలో ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయనగా, అనుకున్నటువంటి పనులు వేగవంతంగా జరగడం, వాహనాలు మార్చడం, కొత్త వాహనాలు తీసుకోవడం, ఆర్థికంగా కాస్త ఒక రూపాయలు మీరు చూడడం, మీరు ఏవైతే ఇంతకుముందు పెట్టుబడులు పెట్టారో అవి అభివృద్ధి చెందడం, ఆహా ఈ నెల చాలా ఆనందదాయకంగా ఉంది, దీన్ని నేను ఇక నెక్స్ట్ ఇయర్ కూడా కొనసాగిద్దాం అనుకుంటున్నాను, నేను ఒక 41 డేస్ కానీ లేకపోతే ఒక 6 నెలల పీరియడ్లో కానీ నేను ఇలా ఉండాలి అని నేను అనుకుంటున్నాను అనేటువంటి దృఢమైన నిర్ణయం తీసుకోవడం, దానికి తగ్గట్టుగా ప్రణాళిక అనేటువంటిది డిసెంబర్ 5వ తారీఖు నుంచి మీరు ఖచ్చితంగా ఒక నోట్బుక్ లో రాసుకుని నేను తర్వాత దానికి ఈ విధంగా ఉండాలనుకుంటున్నాను అని మీ మీద మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటువంటివి ఖచ్చితంగా పెంచుకుంటూ ఉంటారు. ఇక ఆర్థిక పరంగా సింహరాశి వారికి కాస్త కలిసి వస్తుందని చెప్పచ్చు. మీరు ఏదైతే ధనాన్ని అప్పుగా తెచ్చుకున్నారో దాన్ని 90% పూర్తి చేస్తారు. ఆకస్మికంగా తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి కానీ, కోర్టు సంబంధిత నుంచి మీకు రావాల్సిన ధనం కానీ రావడం, దానివల్ల కొన్ని అప్పులు క్లియర్ చేసేసుకోవడం, భూమి అమ్ముడవ్వడం లేదనుకున్న భూమి అమ్ముడవ్వడం, దానివల్ల మీరు కాస్త ఆర్థికంగా స్థిరత్వం ఏర్పరచుకోవడం అనేది జరుగుతుంది. సినీ, సంగీత, సాహిత్య, కళా పరిశ్రమల్లో ఉన్నటువంటి వారికి మాత్రం కాస్త నిరుత్సాహంగా కనబడుతుంది. మిమ్మల్ని టీంలో తీసుకున్నట్టు తీసుకుని ఎక్స్ట్రా ప్లేయర్ కింద పక్కన మాత్రమే పెడతారు. మీ శ్రమను గుర్తించరు. మీరు ఎంత బాగా మీ యొక్క ప్రతిభని ప్రదర్శించినా కూడా తర్వాత చూద్దాం, ఇంకొకసారి ఆలోచిద్దాం అని లేనిపోని కుంటి సాకులు చెప్పి మిమ్మల్ని దూరంగా పెట్టేటువంటి అవకాశం లభిస్తోంది. విద్యార్థులకు మాత్రం గట్టుకాలంగా చెప్పచ్చు. డిసెంబర్ నెల చదువుని మర్చిపోవడము, ఏ ప్రతి విషయాన్ని కూడా నాకు ఇది అవసరమా అనేటువంటి ధోరణిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ లో కానీ, అదేవిధంగా భూ సంబంధితం కానీ, స్టాక్ మార్కెట్ లో కానీ ఎవరైతే ధనాన్ని వెచ్చిద్దామనుకుంటున్నారో వారు ఈ నెలలో మాత్రం అంతగా వద్దు. మీ యొక్క వ్యవస్థ అంతా కూడా కొన్ని ఇబ్బందిగా ఉంది. మీ స్థితిగతులన్నీ కూడా చాలా గందరగోళంగా ఉంది. కాబట్టి ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లోనూ భూ సంబంధితం కానీ అదేవిధంగా స్టాక్ మార్కెట్ లో కానీ పెట్టుబడులు పెట్టకండి. సింహరాశి వారు జనాల్లో ఆదరణ పెరగడం, మీ దగ్గరికి వస్తే కనుక ఏ పనైనా పూర్తవుతుంది అని మిమ్మల్ని నమ్మడం అనేటువంటిది చేస్తూ ఉంటారు. అంతేకాకుండా సింహరాశిలో ఉన్నటువంటి విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ సమస్యలు అనేవి కొంచెం ఎక్కువ అవుతూ ఉంటాయి. కానీ భయపడవలసిన అవసరం లేదు. వచ్చేటువంటి జనవరి తర్వాత ఒక స్థిరమైనటువంటి సంపాదనకి అలవాటు పడుతూ ఉంటారు. నిరుద్యోగులకు మాత్రం కాస్త ఊరట కలుగుతుంది. ఉద్యోగం మీ యొక్క ఆఫర్ లెటర్ ఖచ్చితంగా డిసెంబర్ 10వ తారీఖు నుంచి 28 మధ్యలో మీకు ఏదో ఒక ఉద్యోగం అయితే మాత్రం వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టేటువంటి వారు డిసెంబర్ నెల అసలు పెట్టుబడి పెట్టకండి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ధనాన్ని వెచ్చించరాదు. ఇక సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే పాత బంధాలు కానీ అక్రమ సంబంధాల వ్యవస్థలు ఏవైతే ఉంటాయో వాటిని మళ్ళా పునరుద్ధీకరించుకోవడం, దానివల్ల లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మానుకోవా అని పెద్దవాళ్ళు మిమ్మల్ని మందలించడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారి పుత్రికా సంతానాన్ని కవలల్ని జనించేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. సంతానం కోసం చూస్తున్న వారికి మాత్రం కాస్త ఊరట కలుగుతుంది. మీకు వాతావరణాన్ని అనుకూలించి మీరు గర్భవతి అవడానికి మంచి సమయంగా చెప్పచ్చు. వివాహం కోసం చూస్తున్న వాళ్ళకి గడ్డు కాలంగానే ఉంది. ఈ నెల ఎట్టి పరిస్థితుల్లో వివాహాల గురించి ఆలోచించకండి. కొత్త సంవత్సరంలో కొత్తగా ప్రారంభం చేద్దామని మీరే అనుకుంటారు. కాబట్టి ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో సంబంధమైనటువంటి వివాహ సంబంధాలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శ్రీకారం చుట్టవద్దు. విదేశాలకు వెళ్ళాలి అనే ఆలోచన ఉన్న వారు డిసెంబర్ 20వ తారీఖు నుంచి మీరు మీ యొక్క విదేశాలకు వెళ్ళడానికి కావాల్సినటువంటి ప్రణాళికకి శ్రీకారం చుట్టండి. అన్ని పనులు కూడా చకచకా జరుగుతాయి. చక్కగా అమ్మవారి అనుగ్రహం కలిసి వచ్చే అవకాశం లభిస్తుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే సింహరాశి వారికి అత్యంత ఇబ్బందిదాయకంగా మోచేతి వెనక భాగం నుంచి కూడా గూళ్ళు అనేటువంటివి లాగడం, శరీరంలో వీపు భాగం అంతా కూడా ఎవరో సూదితో పొడిచినట్టుగాను నరాలు లాగుతున్నట్టుగాను వెనక భాగం అంతా ఉంటుంది. కాబట్టి సింహరాశి వారు ఈ డిసెంబర్ నెలంతా కూడా గ్రామ దేవతల్ని నమస్కారం చేయడం, గ్రామ దేవత తెలియకపోతే కనుక ఎల్లమ్మ, పోచమ్మ, మరిడమ్మ లాంటి అమ్మవార్లకి పసుపు పుష్పాలతో అర్చన చేయడం, పసుపుని మాత్రమే నీళ్ళల్లో తడిపి అది కూడా రోజ్ వాటర్లో కానీ పన్నీరులో కానీ తడిపి చక్కగా చిన్న ముద్దగా హరిద్ర గౌరీదేవి చేసినట్టుగా చేసుకుని ఇలా అడ్డంగా ధరించడం చాలా మంచిది. ఎల్లవేళలా కూడా డిసెంబర్ నెలంతా కూడా మిమ్మల్ని కాపాడేటువంటి దైవం కేవలము గ్రామదేవతలు మాత్రమే. కాబట్టి ఈ నెలంతా కూడా గ్రామదేవత అనుగ్రహంతో సింహరాశి వారు అనుకున్న పనులు పూర్తవ్వాలని కోరుకోవడం జరుగుతుంది.